సరే, ఈ మాయ వలన వచ్చిన నష్టం ఏమిటి? ఇప్పుడు ఉండనీయండి, ఈ ప్రపంచములు శరీరములు అన్నీ ఉండనీయండి, ఉండనీయవచ్చు. కానీ అవన్నీ నువ్వు సత్యం అనుకుంటున్నావే, ఇవి ముఖ్యం అనుకుంటున్నావే, ఈ మాయే నిన్ను ఇవన్నీ సత్యమని అనుకునేట్లుగా చేస్తున్నది, ఇవన్నీ ముఖ్యమని భావించేట్లుగా చేస్తున్నది. కాబట్టి నీకు దుఃఖమును ఉన్నదని అనుకునేట్లు చేస్తున్నది, నువ్వు బంధంలో ఉన్నావు అని అనుకునేట్లు చేస్తున్నది, నువ్వు మోక్షాన్ని పొందాలి అని చెప్పి అనుకునేట్లు చేస్తున్నది. ఇట్లా అనేక రకాలుగా మన మనస్సుని అనేక భావనలతోటి నింపి మనల్ని తత్తరబిత్తర చేస్తున్నది, సుఖదుఖాలకు లోను చేస్తున్నది.